Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని చైతన్య లాడ్జ్ లో గంజాయి వ్యాపారం జరుగుతోందని విశ్వసనీయ సమాచారం అందడంతో ఆదివారం ఉదయం పోలీసులు తనిఖీలు చేపట్టారు. రూమ్ నంబర్ నూట ఆరులో అనుమానాస్పదంగా ఉన్న ఎనిమిది మంది యువకులను అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ప్రధాన నిందితుడు ఆకాష్ సింగ్ హైదరాబాద్ లోని ధూల్పేట నుండి గంజాయి కొనుగోలు చేసి నాగర్ కర్నూలుకు తరలించి లాడ్జిలో ఉంటూ అధిక ధరలకు అమ్ముతున్నట్లు విచారణలో వెల్లడైంది. జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ప్రత్యేక దృష్టి కొనసాగుతోంది. నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
వచ్చి సేల్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద మేము మా ఎస్ఐ గారిని, కొంతమంది కానిస్టేబుల్ని మఫ్టీలో పంపించి ఆ చైతన్య లాడ్జ్ దగ్గర రైడ్ చేయడం జరిగింది. దీంట్లో సుమారు ఒక ఎనిమిది మంది వ్యక్తులు మనకు ఆ, ఆ లాడ్జిలో lodge room number one nought six నందు ఉండటం జరిగింది. మరి ఈ ఈ ఏ- ఎనిమిది మంది వ్యక్తులను చెక్ చేసినప్పుడు వీళ్ళ దగ్గర ఈ గంజాయి ఏడు వందల యాభై గ్రాములు, ఏడు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయి మనకు వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉండటం జరిగింది. ఇది ఎవరు కొనుక్కొచ్చారు, తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా గంజాయి కొనుక్కొచ్చిన వాళ్ళైనా కాదా అని మేము క్లియర్గా విచారణ చేసినప్పుడు ఈ గంజాయిని నలుగురు వ్యక్తులు హైదరాబాద్కు చెందినటువంటి ఆకాష్ సింగ్ అనే అతని ధూల్పేట ధూల్పేటకు చెందినటువంటి ఆకాష్ సింగ్ అనే అతని వద్ద కొనుగోలు చేసినట్టు చెప్పారు. ఇది కొనుక్కొచ్చిన వాళ్ళు ఎవరంటే బొందల రేణుకుమార్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఈ మన నాగర్ కర్నూలు, ఈదమ్మ గుడి, నాగర్ కర్నూలు టౌన్. తర్వాత సందీప్, twenty two years, caste by Golla, housing board, Nagar Kurnool. తర్వాత విశ్వాస్, twenty five years, caste by S C, Raghavendra colony, Nagar Kurnool town. తర్వాత వంశీ సాకలి, ట్వంటీ టూ ఇయర్స్, అచ్చంపేట. వీళ్ళు నలుగురు కూడా కలిసి ఈ ఆకాష్ సింగ్ దగ్గర ఈ వన్ కేజీ గంజాయిని కొనుక్కరావడం జరిగింది. కొనుక్కొచ్చినటువంటి గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి అమ్మిరు. అమ్మిన తర్వాత ఇంకొక నలుగురు వ్యక్తులు ఈ గంజాయిని కొనుక్కోపోవడానికి వచ్చారు. వాళ్ళు ఎవరంటే కొత్త వెంకటేష్, thirty years, Ambedkar colony, Nagar Kurnool town. Manoj Kumar, twenty years, Harijanawada, Nagar Kurnool town. అదేవిధంగా ఆ, కృష్ణ గౌడ్, ట్వంటీ ఇయర్స్, గుంతకోడూరు విలేజ్, తాడూరు మండలం. తర్వాత పరమేష్, ట్వంటీ ఇయర్స్, గుంతకోడూరు విలేజ్, తాడూరు మండలం. ఈ ఎనిమిది మంది వ్యక్తులు, ఈ- ఈ నలుగురు ముందుగా చెప్పిన నలుగురేమో ఇది పర్చేజ్ చేసిరు. అశోక్ సింగ్ అనే అతని దగ్గర దూ- ధూల్పేట హైదరాబాద్, ఆకాష్ సింగ్ ధూల్పేట హైదరాబాద్ అతని దగ్గర కొనుగోలు చేసిరు. తర్వాత ఈ నలుగురు వ్యక్తులేమో ఈ గంజాయి వీళ్ళ దగ్గర నుంచి కొనకపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎనిమిది మందిని కూడా మేము కస్టడీలో తీసుకొని ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేసి వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
మనకు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నాగర్ కర్నూలు పట్టణంలో, అదేవిధంగా బిజినపల్లి ప్రాపర్లో గంజాయి కొంత సరఫరా అవుతుంది, కొన్ని విలేజ్లలో నడుస్తుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉన్నది. మేము పెట్టినటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు నాగర్ కర్నూలులో ఉన్నటువంటి వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ప్రీవియస్ కూడా మేము గుడ్ల నరవ, పాలెం విలేజ్లో కూడా కొంతమందిని పట్టుకొని అరెస్ట్ చేసినాం. ఎక్కడెక్కడైతే ఈ గంజాయి నడుస్తుందో ప్రజలందరూ కూడా మాకు సహకరించి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఈ గంజాయి అనేది ఎక్కడ కూడా లేకుండా ఎరాడికేట్ చేయడానికి మేము మా శాయశక్తులు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సార్, ఆ చైతన్య లాడ్జ్ ఎవరు సార్?
దాన్నంతా కూడా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం.
సార్, కాస్ట్ ఎంత ఉంటుంది సార్ అది? ఇరవై ఐదు వేలు.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
సార్, ఇప్పుడు ఆకాష్ సింగ్ అని ఉన్నారు కదా, అతను అమ్మిన
అతన్ని కూడా ఇప్పుడు అక్యూజ్ని చేసినాం దీంట్లో, అతన్ని కూడా పట్టుకొస్తాం, అతన్ని కూడా పట్టుకొస్తాం, అతన్ని కూడా అరెస్ట్ చేస్తాం.
సెల్ ఫోన్ ఎన్ని సార్?
సెల్ ఫోన్లు సెవెన్ సెల్ ఫోన్స్ ఉన్నాయి.
ఇంకేమైనా సమాచారం సేకరించారు సార్ వాళ్ళ ద్వారా, నలుగురు ద్వారా?
ఇప్పుడు ఈ నలుగురు ద్వారా ఎవరు ఎవరు నలుగురు ద్వారా
ఈ నలుగురు ద్వారా.
అంటే ఈ అమ్మేవారు నలుగురు ద్వారా ఏమైనా ఇంకేమైనా సమాచారం?
ఇప్పుడు సమాచారం ఇప్పుడు మన ఆకాష్ సింగ్ అనే ధూల్పేట అనే అతని దగ్గర మేము కొను కొనుగోలు చేసి తీసుకొస్తున్నాం సార్ అని చెప్పి చెప్పిండు కదా.
ఆహా, అది కాదు, కస్టమర్స్ ఇంకేమైనా ఈ నలుగురు కాకుండా ఇంకా నలుగురు ఉన్నారు.
ప్రజెంట్ ఇప్పుడు నలుగురు మనకు కస్టడీలో దొరికిరు. ఈ రోజు అరెస్ట్ చేసి పంపిస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ ఇంకెవరన్నా ఉంటే మళ్ళీ అది కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
వీళ్ళపైన ఏ కేసు పెట్టింది sir?
N D P S act, narcotic drugs act.
sir, ఈ క్రయ విక్రయాలు ఏ విధంగా ఎట్లా జరుగుతున్నాయి సార్? ఈ
ఇప్పుడు క్రయ విక్రయాలంటే హైదరాబాద్ పోయి ఒక కేజీ రెండు కేజీలు ఇట్లా తెచ్చుకుంటారు. ఈ ఆకాశ్ సింగ్ ధూల్పేట వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చుకుంటారు. కొనుక్కొచ్చుకున్న తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లు ఒక రెండు గ్రాములు, మూడు గ్రాములు, ఐదు గ్రాములు అట్లా చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి అమ్ముతున్నారు.
కాస్ట్ ఎంత ఉండొచ్చు సార్ అది ప్యాకెట్ కాస్ట్?
ఈ ఆకాష్ సింగ్ ఒకడే తెలుసా, లేకుంటే ఇంకా ఎవరన్నా తెలుసా సార్?
ఏమా
ఆకాష్ సింగ్ ఒకరే ఉన్నారా అక్కడ నుంచి సప్లై చేసేది, ఇంకా ఎవరన్నా
వీళ్ళకి సంబంధించి ఆకాశ్
వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఎవరైతే వీళ్ళు కొనుక్కొచ్చిన వాళ్ళు నలుగురు ఉన్నారో వీళ్లకు అక్కడ అమ్మేటటువంటి వ్యక్తి ఆకాశ్ సింగ్ ధూల్పేటలో.
వాళ్ళకి సంబంధించి?
ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమన్నా తెలితే కూడా దాన్ని కూడా మేము ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చి వాళ్ళని కూడా
మీరు ఆకాష్తో కాంటాక్ట్ చేశారా సార్?
ఆకాశ్తో ఎట్లా కాంటాక్ట్ చేస్తాం? అరెస్ట్ అరెస్ట్ చేయాలి.
మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్?
ఇంకా లేదు ఇప్పుడు.
లేదు, ఇప్పుడు వీటిని వీళ్ళని కస్టడీ తీసుకొని వాళ్ళని పట్టుకొస్తాం. ఇప్పుడు ఈరోజు అరెస్ట్ చేసిన తర్వాత మేము ఎక్కువ రోజులు ఉంచుకోవటానికి లేదు కదా, కస్టడీ తీసుకుంటాం, పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళని కూడా పట్టుకొస్తాం.
సార్ సార్ గతంలో కూడా రామాలయం టెంపుల్ దగ్గర రెగ్యులర్గా తాగుతుందనే సమాచారం మీకు ఫోన్ ద్వారా ఒకసారి కలిసినప్పుడు చెప్పాము సార్. అది దాని పునరావృతమే ఈ కేసులన్నీ జరుగుతున్నాయి. ఇక్కడనే కాదు, ఇంకా ఎక్కడ చివరస్తలైనా కానీ ఇవి జ- జరుగుతున్నాయి సార్.
ఇప్పుడు దాని కొరకే మేము స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేసినాము.
నాగ సార్.
స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేసినాము. కంటిన్యూషన్ ఇవి రైళ్లు జరుగుతాయి. ఎక్కడెక్కడ అవుతుందో దాన్ని పూర్తిగా ఎరాడికేట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
సార్ ఇప్పుడు
సార్, ఇంకొకటి, ఈ నెల పదకొండు తారీఖు రామాలయంలో ఇక్కడ మన సరస్వతి బ్యాంక్ దగ్గర ఇద్దరు పిల్లలు గంజాయి అమ్ముతుంటే పోలీసులు పట్టుకొని వదిలిపెట్టడం ఒకటి ఆరోపణ ఉంది సార్. అది నిజమా కాదా?
అది ఇప్పటివరకు అయితే మాకు నాలెడ్జ్ లేదు. ఏమైనా ఉంటే వెరిఫై చేసి వెరిఫై చేసి ఎవరైతే ఉంటారో దాని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
సీసీ ఫుటేజ్
అటువంటిది ఏదన్నా ఉంటే.
సార్, ఆకాష్ సింగ్ దగ్గర తీసుకొచ్చి సెవెన్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఏనా, లేకపోతే ఆ రోజు
One K G
one కేజీ
తీసుకొచ్చిన తర్వాత?
one K G తీసుకొచ్చి కొంచెం వాడుకున్నారు.
తీసుకొచ్చారు, కొంత ఇలా కొంత వాడుకున్నారు, కొంత అమ్మిరు. తర్వాత వీళ్ళు ఈ నలుగురు వ్యక్తులు కూడా ఇలా కొంత పార్ట్స్ అమ్మట కొనుక్కపోవడానికి వచ్చారు. కొనుక్కపోవడానికి వస్తే అప్పుడు మనం రైడ్ చేసి అందరిని పట్టుకురావడం జరిగింది.
ఇప్పుడు మీ పైన నలుగురు ఎవరైతే చెప్పారో వాళ్ళకి ఇంకా మిగతా కాంటాక్ట్స్ ఏం లేవా సార్? ఈ నలుగురేనా?
ఉంటాయి, ఇప్పుడు అవన్నీ వెరిఫై చేస్తాం ఇన్వెస్టిగేషన్లో.
మీకు ఫర్దర్ కస్టడీ తీసుకుని
ఇప్పుడు మనకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఉన్నంత వరకు మేము ఈ రోజు అరెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు వీళ్ళ కాల్ డేటా పెట్టి ఆకాష్ సింగ్ కాల్ డేటా, తర్వాత ఈ ఫోర్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ కాల్ డేటా పెట్టి ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరెవరైతే ఇంకా ఎవరైనా పర్చేజ్ చేసేటోళ్ళు ఉన్నారో వెరిఫై చేసి దాని ప్రకారంగా మేము యాక్షన్.
సార్, ఆర్టీసీ బస్సులోనో ప్రైవేట్ వాహనమా లేకపోతే కొరియరా సార్?
ఏది
వాళ్ళు తీసుకొని వచ్చిన
ఇది తీసుకొచ్చి తీసుకురావడం ఎట్లా సార్?
తీసుకొచ్చినది ప్రైవేట్ వెహికల్లో తెచ్చుకున్నారు.
గంజాయి ఎట్లా వచ్చింది ఇక్కడికని?
రావట్.
జనరల్గా మోటార్ సైకిల్ మీద పోతారు, ఎందుకంటే కార్లలో పోతే కూడా చెక్ చేస్తారని చెప్పేసి మోటార్ సైకిల్ మీద పోయి తీసుకొని వస్తారు.
పెద్ద బరువైంది కాదు కదా, కిలో
అది కాదు ఏంది, బ్యాగ్ చిన్న బ్యాగులో పెట్టుకొని తీసుకుంటారు.
కిలో ఎవరైనా
ఒక కేజీ రెండు కేజీలు, పెద్ద పెద్ద మొత్తంలో కాదు, ద్విచక్ర వాహనాలు.
అదే ద్విచ ద్విచక్ర వాహనంలో వచ్చింది.
కావచ్చు.
సార్ వీళ్ళు.